స్విమ్మింగ్ పూల్లో నిర్వాహకుని అఘాయిత్యాలు, swimming కోసం వచ్చే బాలికలతో అసభ్య ప్రవర్తన. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలండి ఇట్లాంటి చెత్తనా కొడుకుల్ని? ఆడపిల్లలు బయటికి వస్తాం పాపం అయిపోయింది ఇలాంటి దరిద్రుల వల్ల. Lake park Yellandu swimming pool అంట. swimming టైమింగ్ ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు అంట. ఇల్లందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్థానిక చెరువు కట్ట సమయంలో నిర్వహిస్తున్న స్విమ్మింగ్ పూల్ను ఇటీవల ఎమ్మెల్యే కోరం కనకే ప్రారంభించారు. దీని నిర్వహణ బాధ్యతలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అప్పగించారు. swimming కోసమని పట్టణంలో అనేక మంది బాలబాలికలతో పాటు పెద్దవారు కూడా అక్కడ వెళ్తుంటారు. అయితే ఇదే క్రమంలో ఆదివారం ఉదయం ఒక బాలిక ఈత కొట్టడానికి ముందు దుస్తులు మార్చుకుని గదిలోకి వెళ్ళింది. అదే సమయంలో అక్కడ నిర్వాహకుడు బాలిక ఉన్న గదిలోకి వెళ్ళడంతో భయభ్రాంతులకు గురైన ఆ బాలిక అరుచుకుంటూ బయటకు వచ్చి తన తండ్రితో ఈ విషయాన్ని చెప్పింది. వెంటనే సదరు బాలిక తండ్రి ఈ విషయాన్ని పోలీసులు ఇవ్వడం తెలిసింది. అడగడానికి వెళ్ళిన వ్యక్తులపై నిర్వాహకుడు అందుబాటులో లేకుండా పరారైనట్టు అక్కడ వారు తెలిపారు. అంతేకాకుండా లేక్ పార్కులో గత కొద్ది రోజుల నుండి సమయపాలన లేకుండా అర్ధరాత్రి సమయంలో కూడా swimming చేస్తున్న ఆరోపణలు వినపడుతున్నాయి. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా రాత్రి వేళలో పార్టీలు నిర్వహిస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారంట. ఇప్పుడు ఈ లేక్ పార్క్ అనేది పిల్లలకి వీళ్ళకి పనికొచ్చేదిలా ఉండాలి. అక్కడ కోచ్ ఉండాలి, అదంతా ఒక వ్యవస్థ ఉండాలి. ఎవడో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇచ్చేస్తే వీళ్ళేంది, అమ్మాయిలు వస్తే ఇట్లా అసభ్యంగా ప్రవర్తించడం, నైట్ టైం పూల్లో పార్టీలు చేసుకోవటం. మరి పార్టీలు చేసుకోవడం కట్టారా దీన్ని, లేకపోతే దేనికి కట్టారు? మరి ఎవరు చర్యలు తీసుకోవాలి దీనిపైన? ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ లేక్ పార్క్పై దృష్టి సారించి ఆహ్లాదం ఆనందం కోసం వచ్చే పట్టణ ప్రజానీకానికి న్యాయం చేయాలని, మహిళల కోసం ప్రత్యేకంగా మహిళా శిక్షకాలను ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.